Hello my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను. ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. మీకు ఎవరైతే పంజాబ్ నేషనల్ బ్యాంక్లో అయితే వర్క్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఐదు వేల నూట ఎనభై పోస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మీరు ఎక్కడ అప్లై చేయాలి ఏంటి అనేసి కూడా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీరు ఓన్గా అయితే అప్లై చేసుకోవచ్చు, అలాగే మా దగ్గరకు వచ్చినా కూడా మేము అయితే అప్లై చేస్తాం. అలాగే మా నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్ అయితే ఇస్తా, అలాగే అలాగే గ్రూప్ లింక్ కూడా పెడతా. మీకైతే ఎలాంటి డౌట్ కూడా ఉండదు. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా మేము గూగుల్ మీట్లో పెట్టి మీకు మొత్తం మీ ప్రాసెస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు అన్నీ క్లియర్ కట్గా అయితే చేస్తాము. మా దగ్గర అయితే ఎలాంటి ఫేక్ అయితే ఉండదు. ఖచ్చితంగా అయితే మేము పక్కా జెన్యూన్ అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాం. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు మన ఛానల్ని అయితే ఫాలో అప్ అవ్వండి. అలాగే వచ్చేసి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఎలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ అయినా వచ్చినా కూడా మీకు వెంట వెంటనే వెంట వెంటనే మీకైతే మీకు పెట్టడం జరుగుతుంది. అలాగే కొద్దిగా లేట్ అయినా కూడా మీకైతే పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మంది Sai Pavan net online service కాబట్టి మీకు మేము మా సర్వీస్ చేస్తూ అలాగే ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తూ ఉంటాము. కొద్దిగా టైం తీసుకుని అయినా కూడా జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే వచ్చేసి మీకు వచ్చేసి అప్లికేషన్ వచ్చేసి ఎనిమిదో తారీఖు అంటే నిన్న అయితే రావడం జరిగింది. లాస్ట్ డేట్ వచ్చేసి ఇరవై నాలుగో తేదీ. అలాగే మీకు ఒక రిటర్న్ ఎగ్జామ్ అయితే జరగడం జరుగుతుంది. అలాగే మీకు ఎప్పుడంటే ఫస్ట్ వీక్ ఆఫ్ మార్చ్ అని చెప్పేసి ఇక్కడైతే క్లియర్ కట్గా అయితే ఇవ్వడం జరిగింది. మీకు కట్ ఆఫ్ కూడా ఉంటుంది, ఏజ్ కట్ ఆఫ్ కూడా ఉంటుంది. As per rule government rule ప్రకారం అయితే ఎవరైతే సీనియర్ ఇండియన్ సిటిజను అలాగే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అప్లై చేసుకుని మోపాలు మోటాను అని చెప్పేసి మీకు మొత్తం అయితే మీరు ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చిన వాళ్ళ లొకేషన్ బట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ఏ రాష్ట్రమైనా అప్లై చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఐదు వేల నూట ఎనభై పోస్టులు ఉన్నాయి కాబట్టి వెంటనే అయితే అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇరవై నుంచి ఇరవై ఎనిమిది వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. అంటే జూన్ జనవరి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు వాళ్ళకైతే ఇరవై ఐదు సంవత్సరాలు అయితే వచ్చి ఉండాలి. చూడు, రెండు వేల ఆరు నుంచి అయితే ఎలిజిబుల్ అనేసి ఇక్కడైతే క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ ప్రకారం అయితే పీడబ్ల్యూ క్యాండిడేట్స్ అందరికీ యాజ్ పర్ రూల్ ప్రకారం అయితే ఉంది. కావాలంటే ఇక్కడ చూడండి, ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు మనకి ఫైవ్ ఇయర్స్ అని చెప్పేసి స్ట్రైబు ఓబీసీ వాళ్ళకి, ఎస్టీ ఎస్సీ వాళ్ళకి అనేసి ఇవ్వడం జరిగింది. పీడబ్ల్యూఎస్కి టెన్ ఇయర్స్ అన్నీ అయితే ఇవ్వడం జరిగింది. మినిమం టెన్ ఇయర్స్, ఏ క్యాస్ట్ అయినా పర్లేదు, టెన్ ఇయర్స్ అయితే ఉంటుంది.
అలాగే మీకు వచ్చేసి ఎడ్యుకేషన్ డీటెయిల్స్ వచ్చేసి ఎనీ డిగ్రీ ఏ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇది మా ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. వన్ ఇయర్ ట్రైనింగ్ ఇస్తారు. అలాగే బ్యాంకింగ్ గురించి అవేర్నెస్ అన్నీ మొత్తం అన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జామ్ సెంటర్స్ కూడా నేనైతే ఇక్కడైతే చూపిస్తాను. ట్రైనింగ్ సీట్స్ కూడా ఇవ్వడం జరిగింది. నన్ను అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, ఏ డిస్టిక్ కావాలో చూడు, ఎక్కడెక్కడ తిరుపతి అంటే ఆంధ్రప్రదేశ్ సైడు, విజయవాడ, వైజాగ్ మొత్తం సీట్లు అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం సీట్లు యాభై ఆరు ఉన్నాయి. మెయిన్లీ ఇదే కాబట్టి మీరు ఇది చూసుకోండి. అంటే తెలంగాణ మోస్ట్లీ మనం తెలంగాణ చూస్తాం కాబట్టి తెలంగాణ కూడా చెప్పేస్తాను. ఇక్కడ ఇచ్చిన లొకేషన్ అన్నీ పోవచ్చు. తెలంగాణ వచ్చేసి హైదరాబాదు, సికింద్రాబాదు మొత్తం వేకెన్సీ వచ్చేసి అరవై తొమ్మిది ఉన్నాయి. ఇట్లా మనకి ఈ రెండు రాష్ట్రాల్లో ఈ వీడియోస్ చూస్తారు కాబట్టి ఈ రెండు రాష్ట్రాల గురించి అయితే నేను చెప్తున్నాను. అంటే ఆల్ ఇండియా వాళ్ళు హిందీలో మాట్లాడే వాళ్ళు హిందీలో, ఇంగ్లీష్లో మాట్లాడే అంటే ఉంటారు కదా, ఎవరో వాళ్ళకు ఉంటారు కాబట్టి మనకి హిందీ రాదు కాబట్టి నేను ఈ రెండు రాష్ట్రాల్లో తెలుగు వారికి నేను ఒక బంపర్ నోటిఫికేషన్ అని చెప్తున్నాను అంతే. అందరైతే అప్లై చేసుకోవచ్చు. వెస్ట్ బెంగాలు, ఉత్తరాఖండ్ ఇవన్నీ అందరైతే అప్లై చేసుకోవచ్చు. మీకు సర్కిల్ జోన్ అని చేసి ఏదైతే ఇవ్వడం జరిగింది కదా, మన తర్వాత వచ్చేసి ఎవరైతే ఓబీసీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళకు, హ్యాండిక్యాప్స్ ఇవన్నీ హ్యాండిక్యాప్ రిలేటెడ్ ఇవన్నీ మీకు ఆల్రెడీ తెలుసు. చాలామంది అప్లై చేసుకునే యాజ్ పర్ రూమ్ మీకైతే ఎంత ఇస్తారంటే రెస్టారెంట్ ఫీజు వచ్చేసి పన్నెండు వేల మూడు వందలు అయితే ఇస్తారు. అది మెట్రో వాళ్ళకైతే పదహైదు వేలు ఇస్తారు బేస్డ్ ఆన్ సెలక్షన్ బట్టి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలంటే వెంటనే వచ్చేసి మనకైతే కాంటాక్ట్ అవ్వండి. వెంటనే మీరే ఓన్గా అయినా అప్లై చేసుకోవచ్చు. ఏదో ఇక్కడ ఇచ్చిన వెబ్సైట్ ద్వారా డైరెక్ట్గా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ బ్యాంకు బ్యాంక్ ఆఫ్ బరోడా అని చెప్పేసి ఇండియన్ డాట్ ఇన్ అని చెప్పేసి ఇక్కడ ఉంది కదా, దీన్నైనా క్లిక్ చేయొచ్చు. దానిపైన ఉండేదైనా క్లిక్ చేసి అప్లై చేసుకోవచ్చు. ఫీజు గురించి మాట్లాడుకుంటే మనకి ఓబీసీ వాళ్ళకి, జనరల్ వాళ్ళకి వచ్చేసి తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు మే మగవాళ్ళకి, ఆడవాళ్ళకి వచ్చేసి ఏడు వందల ఎనిమిది రూపాయలు, హ్యాండిక్యాప్స్కి వచ్చేసి రెండు వందల ముప్పై ఆరు రూపాయలు, ట్రాన్స్జెండర్ వాళ్ళకి వచ్చేసి రెండు వందల ముప్పై ఆరు రూపాయలు.
ఎగ్జామ్ ఎలా అంటే general finance and awareness, English, general English, aptitude and reasoning, aptitude, computer basics ఇవన్నీ క్వశ్చన్స్ అడుగుతారు. వంద మార్కులు ఉంటాయి. అప్లై చేసుకొని మార్చి ఫస్ట్ వీక్లో ఎగ్జామ్ ఉంటుంది. రిటన్ టెస్ట్ ఉంటుంది, మళ్ళీ వెరిఫికేషన్ ఉంటుంది. మళ్ళీ తర్వాత టెస్ట్ అయితే ఇవి. వెంటనే మీరు మన ఛానల్కి వచ్చేసి అప్లై చేసుకోండి. ఇంకైతే అప్లై చేస్తాం, మీరు ఓన్గా అయినా అప్లై చేసుకోవచ్చు. ఆల్ the best guys. మీకు వీలైతే మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. డెఫినెట్గా మీకు మంచిగా యూజ్ అవుతుంది.